రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం Tirupati జిల్లా శాఖ నూతన కార్యవర్గ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. Tirupati బైరాగిపట్టెడలోని గంధమనేని శివయ్య భవన్ ప్రాంగణంలో ఎస్టీయు భవన్లో ఇటీవల నూతనంగా ఎన్నిక కాబడిన జిల్లా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శి రమేష్ బాబు, జగన్నాథం, కటారి మోహన్, అలాగే రాష్ట్ర కార్యవర్గానికి Tirupati జిల్లా నుండి ఎన్నికైన ఉపాధ్యాయవాణి ప్రధాన సంపాదకులు గాజుల నాగేశ్వరరావు, అలాగే రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి కె ధనంజయ నాయుడుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని పరిచయం చేసి భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకున్నారు.
మా నాయకుడు మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో దేశంలో మొట్టమొదటిసారిగా ఢిల్లీకి వెళ్ళి సిపిఎస్ రద్దు కోసం పోరాటం చేశాము. అదేవిధంగా అన్ని సంఘాలను కలుపుకొని ఎస్టీయు ఉపాధ్యాయుల సిపిఎస్ రద్దు కోసం అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నాం 5 సంవత్సరాల నుంచి. కేంద్ర ప్రభుత్వం ఒక మెమో ఇచ్చారు. 1/4/19/2004 ముందు అపాయింట్మెంట్ అయ్యింటే సిపిఎస్ రద్దు చేయమని చెప్పారు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి గత సంవత్సరం నుంచి ఆర్థిక శాఖ, న్యాయశాఖ ఫైల్ తిప్పుతా ఉంది ప్రభుత్వం. దాని మీద మన క్యాబినెట్లో కూడా చేయమని అడిగాము మేము, ఇంకా చూస్తామంటున్నారు. కనీసం ఎన్నికలకు పోయే ముందు ఈ రాష్ట్ర లాస్ట్ క్యాబినెట్లో అయినా కానీ ఆ 2003 ఉపాధ్యాయులకి తక్షణమే సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలి. న్యాయమైన డిమాండ్లు చేస్తూ ఉంటే.
ద్వారాను అనేక సార్లు పోరాటాలు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వంలో ఎలాంటి స్పందన కరువు అయింది. అదేవిధంగా పిఎఫ్, ప్రధానంగా పిఎఫ్, మేము పిఎఫ్ ఫైనల్ పేమెంట్ కావచ్చు, అదేవిధంగా లోన్లు కాబట్టి పెట్టి కనీసం ఆ సైట్నే బ్లాక్ చేసేసినారు. బ్లాక్ చేసి మాకు ఎంత ఉందో మేము భద్రపరుచుకున్న అమౌంట్ ఎంత ఉందో కూడా మాకు తెలియదు. కనీసం మేము ఎంత చూసుకోవాలంటే కూడా దిక్కే లేకుండా పోయిందనమాట. అదేవిధంగా మాకు పెడితే కూడా సంవత్సరానికి కూడా మాకు రావాల్సిన బకాయిలు రావడం లేదు. అదేవిధంగా తర్వాత ఏపీజీఎల్ఐ సైట్ని కూడా బ్లాక్ చేసినారు. దాదాపు సంవత్సరంగా మేము రిటైర్డ్ అయినా కూడా ఇంతవరకు ఎలాంటి బకాయిలు మాకు సంవత్సరంగా రావడం లేదు. తర్వాత వచ్చి మెడికల్ రియంబర్స్మెంట్ కావచ్చు, తర్వాత పిఆర్సీ బకాయిలు కూడా మాకు గత 11 పిఆర్సీలో దాదాపు 20,000 వరకు మాకు బకాయిలు రావాలి.